మామ, నువ్వు భస్మాసురుడు లాంటివి, నువ్వేది ముట్టుకున్నా బూడిదే, నో డౌట్ అందులో. తెలుసో తెలియకో నీ నెత్తిపై నువ్వే చేపెట్టేసుకున్నావు. ఎలా అంటావా? 300 ఏళ్ల చరిత్ర కలిగిన పవిత్రమైన లడ్డూ జోలికి పోయావు, తిరుమల లడ్డు జోలికి పోయావు. సో కాబట్టి ఇంకా నీ పతనాన్ని ఎవరు ఆపలేరు. నీ పతనానికి నువ్వే రాసుకున్న వీలునామా లాంటిది ఇది. సో అయితే ఒకవేళ నువ్వు చేయకపోతే ఎవరైతే ఈ రోమన్ క్రియేట్ చేశారో వాళ్ళని వెంకన్న స్వామి అస్సలు ఊరుకోడు. కొండపైన ఉన్నది చాలా పవర్ఫుల్, ఎందుకంటే 10 సంవత్సరాలుగా ఆయన దగ్గరగా ఉన్న భక్తుడిగా చెప్తున్నా. సో కాబట్టి మంచి పార్టీని, కత్తి లాంటి పార్టీని భూస్థాపన చేసావు. పోనీ ప్రెస్ మీట్ పెట్టావు, ప్రెస్ మీట్ పెట్టి ఏమన్నా వాల్యుబుల్ థింగ్స్ మాట్లాడావు అంటే ఎంత వరస్ట్రా. రాజకీయాలు అంటే ఏంటో తెలియని నాకే ఏంద్రా వీడు ఎలా మాట్లాడుతున్నాడు అన్న ఫీలింగ్ వచ్చింది. సో కాబట్టి అయిపోయింది, కంగ్రాట్స్, భూస్థాపితం చేసావు మంచి పార్టీని.